Varahi Realestates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి siddipet జిల్లా Gajwel నియోజకవర్గంలోని మర్కుక్ మండల కేంద్రానికి దగ్గరలో ఉన్నటువంటి కొండపోచమ్మ సాగర్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు 4 ఎకర్స్ వరకు మనకు సేలింగ్ అయితే ఉంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 1.3 CR వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ ల్యాండ్లో మనకు ఒక బోరు కూడా అందుబాటులో ఉంది. నార్త్ ఫేసింగ్లో మనకు రోడ్ అయితే ఉండడం అయితే జరిగింది. 60 ఫీట్ రోడ్ ఇది చూడొచ్చు మనం. ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్కి ఆపోజిట్లో 30 గెస్ట్ హౌస్ వరకు మనకు ఉండడం అయితే జరిగింది. అట్లాగే ఫామ్ హౌస్లు, వెంచర్లు కూడా మనకు చేయడం అయితే జరుగుతుంది. కొండపోచమ్మ సాగర్ నుంచి మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి రాజీవ్ రహదారికి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే ఓఆర్ఆర్కి 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీకు కనుక ఈ ల్యాండ్ నచ్చినట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.